Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. Proclaim insecticide. ఈ proclaim insecticide అనే పేరు వినే ఉంటారు అందరూ. రైతులందరికీ చాలా సుపరిచితమైన పేరు ఇది. దీన్ని చాలామంది రైతులు వాడే ఉంటారు. ఈ ప్రోక్లెయిమ్ను పంటను ఆశించేటటువంటి లద్దె పురుగుల నివారణకు చాలా బాగా పనిచేస్తుంది. కానీ ప్రస్తుత సమయంలో ఈ proclaim అంతగా పురుగులపై ప్రభావం చూపడం లేదు. ఎందుకంటే పురుగులలో ఒకే మందును ఎక్కువసార్లు స్ప్రే చేయడం వల్ల వాటిని తట్టుకునే స్వభావం పురుగులలో పెరుగుతుంది. పురుగులలో ఈ proclaim insecticide తట్టుకునే శక్తి పెంచుకున్నాయి. కాబట్టి దీనిని దృష్టిలో పెట్టుకొని కంపెనీ వాళ్ళు దీనిని పరిష్కారంగా ఒక కొత్త ప్రోక్లెయిమ్ని విడుదల చేయడం జరిగింది. అదే proclaim xtra. దీనిని crystal crop production company వారు ఈ proclaim xtra అనే పేరుతో ఒక నూతన ఉత్పాదనను విడుదల చేయడం జరిగింది. ఇది నూతనంగా తయారు చేయబడినటువంటి ఒక బెస్ట్ ఉత్పాదనగా ఉండబోతుంది. పాత ప్రోక్లెయిమ్లో ఉండే పాత టెక్నికల్తో పాటుగా ఒక కొత్త టెక్నికల్ కలిపి ఒక కొత్త proclaim xtra అనే పేరుతో దీనిని విడుదల చేయడం జరిగింది. పాత proclaim వచ్చేసి గ్రాన్యువల్ రూపంలో ఉండేది. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి proclaim xtra వచ్చేసి లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఈ proclaim xtra అంటే ఏమిటి, ఇందులో టెక్నికల్ కంటెంట్ ఏమిటి, ఇది ఏ ఏ పురుగులను నియంత్రిస్తుంది, ఇది ఎలా పనిచేస్తుంది, ఏ ఏ పంటలో వాడుకోవచ్చు, దీని మోతాదు ఎంత, ధర ఎంత, ఈ proclaim xtra గురించి A to Z సమాచారం కూడా ఈ వీడియోలో ఇప్పుడు మనము తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Proclaim xtra insecticide ఏమిటి? ఈ proclaim xtra insecticide crystal crop production company వారు నూతన నూతన టెక్నాలజీని ఉపయోగించి పాత టెక్నికల్తో పాటుగా ఒక కొత్త టెక్నికల్ని దీనిలో కలుపుతూ నూతనంగా తయారు చేయబడినటువంటి వన్ ఆఫ్ the best ఉత్పాదనగా ఉండబోతుంది. Proclaim xtra అనేది పాత ప్రోక్లెయిమ్తో పోలుచుకుంటే చాలా అద్భుతంగా పనిచేయబోతుందని అర్థమవుతుంది. ఈ proclaim ఎక్స్ట్రాలో ఏ ఏ టెక్నికల్ కంపోజిషన్ ఉన్నాయి మనం కనుక చూసుకున్నట్లయితే ఇందులో రెండు రకాల టెక్నికల్ కంపోజిషన్ ఉన్నాయి. ఎమామెక్టిన్ బెంజాయిట్, లుఫెన్యూరాన్ వంటి రెండు టెక్నికల్ కంపోజిషన్ కలిగి ఉన్నాయి. ఇది పనిచేయు విధానం మనం కనుక చూసుకున్నట్లయితే ఇందులో రెండు రకాల టెక్నికల్ ఉండటం వల్ల ఇది చాలా బాగా పనిచేస్తుందని చెప్పవచ్చు. సాధారణంగా కీటకాలు కానీ పురుగులు కానీ మూడు దశలుగా ఉంటాయి. మొదటి గుడ్ల దశ, తర్వాత లార్వా దశ, తర్వాత రెక్కల పురుగు దశ. అయితే ఈ proclaim xtra అనేది ఈ పురుగుల యొక్క మూడు దశలపై ప్రభావంగా పనిచేసి మూడు దశల నుండి పురుగులను అయితే నియంత్రిస్తుందని చెప్పవచ్చు. పంటను ఆశించేటటువంటి లార్వా పురుగులు ఏ దశలో ఉన్నా ఈ proclaim ఎక్స్ట్రాను కనుక స్ప్రే చేసినట్లయితే మనకు 100% బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ proclaim ఎక్స్ట్రాను ఏ ఏ పంటలో వాడుకోవచ్చు కనుక చూసుకున్నట్లయితే దీనిని సాధారణంగా కంపెనీ వారు మొక్కజొన్నలో కత్తెర పురుగు నివారణకు, సోయాబీన్లో కాయతొలుచు పురుగు నివారణకు రికమెండ్ చేయడం జరుగుతుంది. కానీ proclaim ఎక్స్ట్రాను రెండు రకాల టెక్నికల్ కంపోజిషన్ ఉండటం వల్ల అన్ని రకాల లార్వా పురుగులను ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుందని చెప్పవచ్చు. అనగా పంటను ఆశించేటటువంటి కాయతొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు, అదేవిధంగా లద్దె పురుగు వంటి అన్ని రకాల లార్వా పురుగులను ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుంది. ఈ proclaim xtra యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే, ఒక ఎకరానికి మోతాదు కనుక చూసినట్లయితే 300 ఎంఎల్ 150 నుండి 200 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ పంట అన్ని దశల్లో వాడుకోవచ్చు. ఏ దశలోనైనా లార్వా పురుగులు గమనించిన వెంబడే ఈ proclaim extraను స్ప్రే చేసినట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉండబోతుంది. ఈ proclaim xtra యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే, ఇది నేను మార్కెట్లో నూతనంగా విడుదల చేయడం జరిగింది కాబట్టి దీని యొక్క ధర గురించి పూర్తి సమాచారం అయితే అందలేదు. దీని ధర గురించి పూర్తి సమాచారం అందిన వెంబడే దీని గురించి మరో వీడియో చేయడం జరుగుతుంది. సో ఇది ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.